ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కళలతోటి. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కళలతోటి. పసిడి గిన్నెలో పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్ళకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దరమ్మా. పసిడి గిన్నెలో పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్ళకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దరమ్మా. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కళలతోటి. కండ్లకు కాటుకెట్టి పరిమళ ద్రవ్యములు పూయరమ్మా, నిండుగా బొట్టు పెట్టి చేతులకు గాజులును తొడగరమ్మా. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కళలతోటి. పట్టుబట్టలు పెట్టరే కన్యకు తల నిండా పూలు పెట్టి, ఒడి నిండా పండ్లు పెట్టి నోరార తీపిని తినిపించరే. పట్టుబట్టలు పెట్టరే కన్యకు తల నిండా పూలు పెట్టి, ఒడి నిండా పండ్లు పెట్టి నోరార తీపిని తినిపించరే. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కళలతోటి. అతివలందరూ వరుసగా కన్యకు అక్షింతలే వేయరే, హారతులు పట్టరమ్మా బొమ్మకు దిష్టినే తీయరమ్మా. అతివలందరూ వరుసగా కన్యకు అక్షింతలే వేయరే, హారతులు పట్టరమ్మా బొమ్మకు దిష్టినే తీయరమ్మా. ఓణీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిపుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కళలతోటి.